congress పార్టీ సీనియర్ నేత మాజీ కేంద్ర మంత్రి jaipalreddy ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. ఇటీవల ఒక ఛానల్ ఇంటర్వ్యూలో మాట్లాడిన jaipalreddy ysrకు ప్రజల్లో ఉన్న ఆదరణ అంచనా వేయడంలో congress హైకమాండ్తో పాటు తాము కూడా విఫలమయ్యామని చెప్పారు. ఆయన మరణం తర్వాత పరిణామాలను అంచనా వేయలేకపోయామని ఒప్పుకున్నారు. వైఎస్ మరణం తర్వాత ప్రజల్లో ఆయన కుటుంబంపై సానుభూతి వెల్లువెత్తిందని, ఈ సానుభూతి జగన్ వైపు మల్లుతుందన్న విషయాన్ని గుర్తించలేకపోయాం. అప్పుడే జగన్ని సీఎంను చేసే అంశాన్ని పరిశీలించి ఉండుంటే, జగన్ని ముఖ్యమంత్రిగా చూసుంటే పరిణామాలు మరోలా ఉండేవి అన్నారు. జగన్ విషయంలో తప్పు చేశామనే భావన congress అధిష్టానానికి వ్యక్తమైందని అన్నారు. అప్పుడు జగన్పై కేసులు, అప్పటి రికార్డులను చూస్తే అంతా కోర్టు ఆదేశాలను జరిగినట్టుగా జగన్ విషయంలో తప్పు చేశామనే భావన congress అధిష్టానానికి వ్యక్తమైందని అన్నారు. అప్పుడు జగన్పై కేసుల అంశం తెరపైకి రావడంతో వెంటనే కిరణ్ కుమార్ రెడ్డిని సీఎంగా చేసి తప్పు చేశామని congress ఒప్పుకుంది. తెలంగాణ నిర్ణయం తీసుకున్నప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి తప్పించి ఉండాల్సింది అన్నారు. కానీ కిరణ్ కుమార్ మాట వింటారని హైకమాండ్ భావించింది. కానీ ఆ హైకమాండ్ మాట వినలేదని అన్నారు. 2014 ఎన్నికల్లో సోనియా గాంధీ వల్లే రాష్ట్రం విడిపోయిందని చంద్రబాబు చెప్పడం ఆయన అధికారం కోసం చేస్తున్న రాజకీయాల్లో ఒక భాగమని అన్నారు.